August ఆరు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను. జగతుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. బబులోను రాజైతే ఈ యవనస్తులు ఇంజనీర్లు, డాక్టర్లు, శాస్త్రజ్ఞులు కావాలనని కోరాను. వీరి తెలివితేటలతో తన రాజ్యము ఉన్నత స్థానమునకు రాగలదని భావించాను. అయితే ప్రభువు ఉద్దేశము వేరుగా ఉండెను. ఆయన వారికి దైవిక జ్ఞానము ప్రసాదించెను. దాని ద్వారా వారు పరలోక సంగతులను గ్రహించారు. దేవుని సేవను గూర్చి స్వల్పంగా భావించారు. ఇట్టి వారందరూ దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను ఈ నలుగురు యవ్వనస్తుల జీవితములను పరిశీలించి చూడవలెనని కోరుచున్నాము. వీరు సామాన్యమైన తెలివితేటలు, తలాంతులు కలవారు కారు. బబులోను రాజ్యంలోని విద్వాంసులందరికంటే తెలివిగలవారు. వీరి తెలివితేటలు, శక్తి సామర్థ్యములు అసమానములు అని కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది తొంభై తొమ్మిది వందో వచనంలో వ్రాయబడి ఉన్నది. లోకజ్ఞానులు దేవుని సేవలోని ఘనతను గ్రహించలేరు. దేవుని సేవకులనగా దేవునితోటి జతపనివారు, దేవునితో పాలిభాగస్తులు. వీరి సేవ ప్రశస్తమైనది. నా బోధకులందరికంటేను వృద్ధులందరికంటేను నాకు విశేష జ్ఞానము కలదు అని దావీదు చెప్పెను. దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను ఈ నలుగురు యవ్వనులు యూదా గోత్రమునకు చెందినవారు. యూదా అనగా స్తుతి అని అర్థము. ఈ పేరును ధరించిన వారే ఎడతెగక ప్రభువును స్తుతించుచుండిరి. వారి తోటి యవ్వనస్తులందరూ రాజు బల్ల యొద్ద నుండి వచ్చు శ్రేష్టమైన ఆహారమును భుజించి ఆరగించుచుండగా వీరు సామాన్యమైన ఆహారమునకే ప్రభువును స్తుతించుచుండిరి. ఈ నలుగురు యవ్వనస్తుల వలె మనము కూడా తృప్తి చెంది ఉండుటకు, కృతజ్ఞత కలిగి ఉండుటకు నేర్చుకొనవలెను. మన కష్టములు శ్రమలలో కూడా ప్రభువుకు వందనములు చెల్లించవలెను. ఇలా కృతజ్ఞత చెల్లించినచో దేవుడు మనలను దైవిక జ్ఞానముతో నింపును. దైవిక జ్ఞానం కావాలంటే నీవు వెళ్తున్న ప్రతి పరిస్థితిలో దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు. అప్పుడు నీకు విశేష జ్ఞానం లభిస్తుంది. Amen. Praise the Lord.